మనకిచ్చుడేనా?
ఆ, ఆ, ఉమ్.
అది మమ్మల్ని ముంచుతాంటివి. ఎవరు ఏం పెద్ద చేసిండ్రు మీరు? తెలంగాణ కాంగ్రెస్ అని ఎవరు ఏం పెద్ద చేయలే.
ఇప్పుడు కాంగ్రెస్
మేము గిట్లా పొద్దున్న దాకా గిట్లా పోయి పోతాను.
ఉమ్,
గీ కూలి పోతాం, మేము తింటాను.
ఆ. ఇప్పుడు నీకు పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
ఎవలే ఉన్నది? మాకు పింఛనే లేదు. నా మొగడు 60 ఏళ్ళు, నా మొగడు పింఛనే లేదు.
ఆ,
ఓ సోషల్లోకి పింఛను వస్తుంది.
ఉమ్.
వాడు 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 చేసిందే ఉన్నది, వీడు చేసిందే ఉన్నది.
ఎట్లా అనిపిస్తుంది నీకు? బీఆర్ఎస్ ప్రభుత్వం బాగా, కేసీఆర్ ప్రభుత్వం బాగా అనిపించిందా ఇప్పుడు?
ఏడ ఇంకేడ నడుతుంది?
ఆ,
ఇదో 5 ఏళ్ళు అయినాక ఇది నడుతుంది.
ఆ,
ఇది చూసి మళ్ళీ ఆడ తిరుగుతాం.
ఆ. ఇప్పుడు ఇప్పుడు 3 నెలలు నీకు అర్థమైంది ఏంది మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం?
ఎటు మంచి అయితే అటు తిరుగుతాం. ఏడ అర్థం అవుతుంది? ఏమిస్తుంది ఇప్పుడు? ఆ గాసు ఉచిత అన్నాడు, గాసు లేదా? దానికి ఇప్పుడు 1100 తీసుకుంటాడట.
ఉమ్,
అది కరెంట్ ఉచిత అన్నాడట.
ఆ,
అది మరి అది మొన్న వచ్చి కొట్టిపోయిండు.
ఆ.
మరి ఇక తెలియదు మాకు.
నీకు ఎన్ని ఎకరాలు ఉందమ్మా భూమి?
మాకున్నదే 2 ఎకరాలు
వచ్చినాయా మరి రైతు బంధు?
వచ్చినాయి మొన్న.
అనిపిస్తుందమ్మా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బాగా అనిపిస్తుందా, లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా చేసిండు, ఇప్పుడు 3 నెలల్లో కొన్ని హామీలు నెరవేరుస్తా అని చెప్పిండు కదా?
ఇగో కేశవ గాడైనా దొంగే, వీడైనా దొంగే, ఎవడైనా దొంగ.
ఆ,
ఏ అయినా మా రెక్కలనే మేము ఉన్నాం అంతే. ఎవడేం పెట్టింది అది మాకు. ఎవడేం పెడతాడు మాకు? ఎవడేం మా గీ రెక్కల కట్టం చేసుకుంటాను, మేము బతాను.
ఉమ్, ఆ,
ఏం పంట పండుతాయి? పంటలు పండి ఇప్పుడు దీనికి ఇవి ఎక్కిస్తానండి, పత్తికి ఎక్కిస్తానండి, ఏ దానికి లేదా?
ఉమ్, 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 ఉమ్,
దానికి ఇప్పుడు పొటాసు బత్తకు 1200 1300 అంటాండ్రు.
ఉమ్, ఉమ్,
అది ఉత్త పొటాసుకు. ఇప్పుడు మన ఇత్తు వరకు లేకనే ధర.
ఉమ్, ఉమ్.
నాకు 70,000 వస్తారు నెలకు.
70,000 వస్తుందా నెలకు? రేవంత్ రెడ్డి ఇస్తాడా
రేవంత్ రెడ్డి ఇచ్చిండయ్యా నాకు.
70,000? ఆహా. ఆ.
మా దూరం పోతే అయింది నాకు, నేను వచ్చి చెడిపోతాను నాకు.
పెన్షన్ వస్తలేదా? ఇప్పుడు 4,000 అని చెప్పిండు. ఇప్పుడు ఎంత వస్తుంది నీకు పెన్షన్?
నాకు పింఛన్ రాదు కానీ 2,000 వస్తారు.
2,000 వస్తుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి 4,000 ఇస్తామని చెప్పిండు.
ఇస్తారా? ఎందుకు ఇస్తలేడో నాకు అదే అర్థం అవుతలేదు.
ఆ.
ఈ కట్టం తప్పుతలేదు, ఈ చేత తప్పుతలేదు, ఉన్న పచ్చవాతం వచ్చింది ఆయనకు. ఇక ఇక్కడ అన్నాడు రైతు బంధు ఉన్న ఎకరం 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు ఎకరం పంట చేయలే.
ఉమ్, ఉమ్. రైతు బంధు పడ్డా మరి? ఆ. ఎకరానికన్నా పడ్డదా?
ఎకరానికా 10 గుంటలకే పడ్డది, ఎకరానికి సుత పడ్డది,
ఉమ్.
ఎకరం కాంటే 2 ఎకరాలు పడతాను.
ఆ.
10 గుంటలకే పడ్డది. అదైనా 10 గుంటలు ఇవన్నీ పడ్డది, 10 గుంటలు అయితే తెచ్చిండు 4,000 అయింది.
ఉమ్. ఉమ్. ఆ.